ఎంబీఏ చేయాలా, మ్యాథ్స్ వైపు వెళ్ళాలా, సైన్స్ వైపు వెళ్ళాలా? స్టూడెంట్స్కు ఇన్ని ఆలోచనలు అండి బుర్రలో, ఎటు వెళ్ళాలో తెలియదు. ఒక క్రాస్ రోడ్లో నిల్చుంటామండి. కెరియర్ అంటే ఒక 4 క్రాస్ రోడ్లో నిల్చుంటాం, ఎటు వెళ్ళాలో తెలియదు, ఒక గమ్యం తెలియదు. చాలామంది చూస్తున్నటువంటి ప్రాబ్లం ఇదేనండి. చాలామంది నేను అబ్జర్వ్ చేసినటువంటిది ప్రాబ్లం ఇదే. ఈవెన్ జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది తమ కెరియర్లో హ్యాపీగా లేరంట. రీసెంట్గా ఒక సర్వే వచ్చింది, 90% మంది జాబ్ చేసే వాళ్ళు తమ కెరియర్లో హ్యాపీగా లేరు. తమ అనుకున్న కెరియర్ కాదంట అది, ఏదో బలవంతంగా రుద్దబడినటువంటి కెరియర్, ఇంట్రెస్ట్ లేనటువంటి కెరియర్. దీనికి గల కారణం ఏంటి తెలుసా? కెరియర్ గైడెన్స్ లేకపోవడమే. వాళ్ళకు సరైనటువంటి దారి ఎంచుకోవడానికి కావాల్సినటువంటి ఒక మార్గ నిర్దేశనం వాళ్ళకు లేదు, వాళ్ళకు ఒక మార్గం చూపేవారు లేరు. సో కాబట్టే అలా జరిగింది. ఈ మా ప్రయత్నం కూడా అదే, మీరు సాధ్యమైన తొందరగా మీ కెరియర్ని స్టార్ట్ చేయండి, ఈ కార్యక్రమంలో చెప్పినవి పాటించండి, డెఫినెట్గా మీరు ముందుంటారు. మరి ఎవరి సహాయం తీసుకోవాలి? కెరియర్ను ముందుకెళ్ళడానికి ఎవరి సహాయం తీసుకోండి? నో డౌట్ అండి, ఫస్ట్ మీ తల్లిదండ్రులతో చర్చించండి, ఉపాధ్యాయులతో చర్చించండి, కెరియర్ కౌన్సిలర్ వాళ్ళతో చర్చించండి, ఆయా రంగాల్లో అప్పటికే ఉన్న వారితో చర్చించండి, మీ కుటుంబ సభ్యులతో చర్చించండి, మీకు మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో చర్చించండి. ఇలా చర్చించి మీరు ఒక నిర్ణయానికి రండి. అయితే ఇవన్నీ ఒక కెరియర్ కౌన్సిలర్ ఉన్నప్పుడు జరిగితే బాగుంటుంది. ప్రొఫెషనల్ కాబట్టి కెరియర్ కౌన్సిలింగ్ వాళ్ళు లేదా కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ వాళ్ళు ప్రొఫెషనల్గా అడ్వైస్ ఇస్తారు కాబట్టి వీళ్ళందరితో చర్చించి వారి సమక్షంలో చర్చించి మీరు ఏం చేయొచ్చు అంటే డెఫినెట్గా మీరు దాంట్లో లోటుపాట్లను కూడా వివరించుకొని ముందుకు వెళ్ళాలి. ఇలా వీళ్ళందరి సహాయము మీ కెరియర్ గురించినటువంటి సహాయాన్ని తీసుకోవచ్చు, ఎంచుకోవడానికి సహాయం తీసుకోవచ్చు. ఓకే, చూడండి, how to make a career choice. తమ కెరియర్ని ఎలా ఎంచుకోవాలనడానికి ఇన్ని ఉన్నాయండి. చూడండి, థింక్, డిసైడ్. మీరు ఒకసారి ఆలోచించుకోండి, నిర్ణయం తీసుకోండి. ఓకే, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఏదన్నా ఉంటే చేయండి. ఇవన్నీ ఇచ్చారు చూడండి. ఇవన్నీ మీకు ఈ స్లైడ్లు ఇవ్వడానికి గల కారణం ఏంటి అంటే మీకు చెప్పిన దాని తర్వాత మీకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. తనకు తానుగా ఒక్కసారి ఆలోచించుకోండి, నిజంగా నాకు ఈ కెరియర్ అవసరమా అనేది చూడండి. ఇవన్నీ రకాలుగా చేయండి, ప్రొఫెషనల్గా చూసుకోండి, అక్కడ ఏం జరుగుతుంది, ఏం కావాలి అనేది అక్కడ చూసుకొని మీరు డిసైడ్ చేసుకోండి. ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు కెరియర్ని ఎంచుకోవడానికి సరిగా అర్థం కాకపోతే కెరియర్ గైడెన్స్ నిపుణుల సహాయం తీసుకోండి, కెరియర్ కౌన్సిలర్ సహాయం వారు తీసుకోండి. డెఫినెట్గా మీరు ఒక పద్ధతిగా ప్రొఫెషనలిజంగా వాళ్ళు మీకు అన్నీ చూపిస్తారు. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇక్కడ కెరియర్ని కన్ఫ్యూజన్ ఉంటుందండి. ఇన్ని ఉంటాయి కెరియర్లో, హెల్ప్ లేదు, ఏదో ఊహించుకుంటారు, మీడియా ప్రాబ్లం, ఇన్ఫ్లుయెన్స్ ప్రాబ్లం ఉంటుంది. అలా కాకుండా మీరు ఒక్కొక్క దాన్ని సెటిల్ చేసుకుంటూ మీ స్ట్రెంగ్త్ను పెంచుకుంటే చూడండి ఎంత బరువుగా అనిపిస్తుంది. ఇక్కడ ఈయనకు చూడండి ఎంత ఈజీగా అనిపిస్తుంది.
ఇలా చేస్తే మీకు ఈజీ. చూడండి, జాబ్ కొట్టేశాడు. ఇక్కడ చూడండి ఎంత ప్రెషర్ పడుతున్నాడు, కెరియర్ కన్ఫ్యూజన్, కెరియర్ క్లారిటీ ఎంత ఉంది చూడండి. ఇక్కడ వాళ్ళ స్ట్రెంగ్త్ని అనుకున్నాడు, నా బలహీనతలను చూసుకున్నాడు, దాని మీద రీసెర్చ్ చేశాడు. దీనివల్ల అతనికి ఒక పద్ధతి ఏర్పడి విజయాన్ని సాధించాడు. సో అలా కెరియర్ క్లారిటీ ఉండాలి. దీని కొరకు ఎవరి సహాయమన్నా తీసుకోండి, ఇంతకుముందు చెప్పినట్టుగా నిపుణుల సహాయం తీసుకోండి. ఇంకా లాస్ట్ ఛాన్స్ ఏంటి అంటే కెరియర్ని ఎంచుకోవడానికి ఏంటి లాస్ట్ ఛాన్స్, 25 to 30 years మధ్య, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత అయినా సరే 30 ఏళ్ల లోపు మీరు కెరియర్ని సెటిల్ చేసుకోకపోతే ఆ తర్వాత ఆ కెరియర్లో రాణించుకోవడం చాలా చాలా కష్టమవుతుంది. అంటే చాలామంది అంటుంటారు, సార్ కొంతమంది 50 ఇయర్స్లో 60 ఇయర్స్లో సాధించిన వాళ్ళు ఉన్నారు కదా మంచి కెరియర్ని అంటే, రేర్ అండి, లక్షల్లో కోట్లలో ఒకరు ఉంటారు. ప్రస్తుతం సమాజంలో లేదా ఆయా ఉన్న రంగాల్లో ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళంతా కూడా తమ కెరియర్ని సాధ్యమైన తొందరగా స్టార్ట్ చేసిన వాళ్ళే. వస్తుందండి కెరియర్ని మీరు 40 ఇయర్స్లో, 50 ఇయర్స్లో, 60 ఇయర్స్లో కూడా స్టార్ట్ చేయొచ్చు ఒక కెరియర్ని. కానీ అప్పటికే మీకంటే చాలామంది ముందు ఉంటారండి. వాళ్ళందరినీ దాటుకొని పోవడం అనేది మీరు ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది. చాలా రకాలైనటువంటివి కలిసి రావాలి, చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. మీ ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఫ్యామిలీ సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు చాలా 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 ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి మీ మీద. అదే మీరు యంగ్ ఏజ్లో తొందరగా తీసుకున్నారనుకోండి, వీటన్నిటి నుంచి బయటపడి హ్యాపీ లైఫ్ను గడపచ్చు. కెరీర్లో ముందుకు పోతూనే మీరు ఎంజాయ్ చేస్తూ హ్యాపీ లైఫ్ను గడుపుతూ సమాజంలో మంచి స్టేజ్లో వండుకుంటూ ఆర్థికంగా బాగుంటూ హ్యాపీగా మంచి సంతోషంగా సమాజంలో కూడా గుర్తింపు పొందుతూ చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. కాబట్టి అందరికీ చెప్పేది ఏంటి ఒకటి అంటే, ఈ స్టేజులలో తొందరగా కెరీర్ను ఎంచుకొని సాధ్యమైన తొందరగా మీరు ముందుకు వెళ్ళండి.